Sydney టెస్టులో ఆస్ట్రేలియా బౌలర్లు స్టన్నింగ్ బౌలింగ్తో భయపెడుతున్న మూమెంట్ అది. ఓపెనర్ యశస్వి జైస్వాల్ అదరగొడతాడనుకుంటే క్రీజ్లో సెట్ అయ్యాక బౌల్డ్ అయ్యాడు. Stylish batter K L Rahul, Shubman Gill కూడా అనవసరంగా వికెట్లు పారేసుకున్నారు. గంపెడాసలు పెట్టుకున్న టాప్ బ్యాటర్ విరాట్ కోహ్లీ ఆరు పరుగులే తీసి మళ్లీ అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ డెలివరీకి పెవిలియన్ బాట పట్టాడు. దీంతో భారత్ డెబ్బై ఎనిమిది పరుగులకే నాలుగు వికెట్లు కోల్పోయి పీకల్లోతు కష్టాల్లో పడింది. ఈ సమయంలో క్రీజ్లోకి వచ్చిన పించ్ హిట్టర్ రిషబ్ పంత్ విధ్వంసక బ్యాటింగ్తో చెలరేగాడు. సిడ్నీ పిచ్ మీద వికెట్ ఆపుదామని కంట్రోల్డ్గా డిఫెన్సివ్గా ఆడితే వర్కౌట్ కావటం లేదు. బంతులు వృధా తప్ప స్కోర్ బోర్డు మీదకు పరుగులు చేయటం లేదు. అలాగని షాట్లు ఆడదామంటే వికెట్లు పోతున్నాయి. దీంతో ఈ అప్రోచ్ పనికిరాదని మేనేజ్మెంట్ అతనికి లైసెన్స్ ఇచ్చింది. తనదైన స్టైల్లో డిఫరెంట్ షాట్లతో విరుచుకుపడు, వికెట్లు పోయినా పర్లేదంటూ కాన్ఫిడెన్స్ ఇచ్చింది. దీంతో ఆసీస్ బెండ్ తీశాడు పంత్. భారీ షాట్లతో వాళ్లను ఊచకోత కోశాడు. అతడే ఈ ఇన్నింగ్స్ ఆడకపోతే వందలోపే భారత్ చుట్టేసేది. అతడి కారణంగా నూట నలభై ఒకటి వరకు వెళ్లగలిగింది. జడేజా, సుందర్ క్రీజ్లో ఉన్నారు. వీళ్లు ఎంత ఎక్కువసేపు ఆడతారు అనే దాని మీదే భారత భారీ స్కోరు అవకాశాలు ఆధారపడి ఉంటాయి. మాస్ బ్యాటింగ్ ఎలా ఉంటుందో చూపించాడు పంత్. కంగారు బౌలర్లను కనికరం లేకుండా శిక్షించాడు. భారీ షాట్లతో వాళ్లను ఉక్కిరిబిక్కిరి చేసేశాడు. ధనాధన్ ఇన్నింగ్స్తో టెస్టులను టీ ట్వంటీలుగా మార్చేశాడు. ముప్పై మూడు బంతుల్లోనే ఆరు బౌండరీలు, నాలుగు సిక్స్ల సాయంతో అరవై ఒక్క పరుగులు చేశాడు. బోలాండ్ సహా కమిన్స్, స్టార్క్ బౌలింగ్లో అటాకింగ్కు దిగి భారీ షాట్లు బాదాడు. నూట ఎనభై నాలుగు స్ట్రైక్ రేట్తో ఆడాడంటేనే అతడి బ్యాటింగ్ ఏ విధంగా సాగిందో అర్థం చేసుకోవచ్చు.